Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి రోజు ఫుల్ డే vlog అనమాట. సో ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇక ఫస్ట్ అయితే మార్నింగ్ లేగానే ఇంకా హెడ్ బాత్ అవన్నీ చేసుకునేసాను అనమాట. అండ్ ఈరోజు ఉపవాసం ఉంటాం కదా, సో పెద్దలకి పెట్టుకునేదాకా, సో అందుకోసం టిఫిన్ అయితే చేయడం లేదు. బట్ దాని ప్లేస్లో కొద్దిగా ఎనర్జీ కావాలి కాబట్టి జాబ్ అయితే కాస్తున్నాను అనమాట. రాగి జావ జాబ్ అయినా తాగుదామని చెప్పి. సో ఎనర్జీ కోసం కొద్దిగా రాగి జావ అయితే ఒక గ్లాస్ తాగేసాను. ఇంకా అయితే వడలకైతే మినపప్పు అయితే నానపెట్టేశాను అనమాట. సో ఫస్ట్ అయితే బయట మామిడాకులు అయితే కట్టేస్తాను. నాకు కొద్దిగా హైట్ అందడం లేదు, బట్ కట్టడానికి అయితే ట్రై చేశాను. నా ముగ్గు ముందు రోజు భోగి వీడియోలో చూపించాను కదా, సో అదే ముగ్గు అనమాట. కుండ వేసి చూపించాను. ఎవరైనా నా ముగ్గు చూడలేదంటే భోగి లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసి ఉంటాను చూడండి. సో ఇంకా మా అత్త అయితే ఇంటికి వచ్చారు. సో ఈరోజు పెద్దలు పెట్టుకుంటాం కాబట్టి, ఇంకా మా మామకు కూడా పెట్టుకుంటాం కాబట్టి మా అత్త సాంబ్రాణి వేయడానికి వచ్చిందనమాట. సో ఆమెది చెప్పాను, ఆమెది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో చూపిస్తానని చెప్పి. సో ఫైనల్గా మా అత్త ఫేస్ రివీల్ కూడా చేస్తున్నాను. ఇంతవరకు మా అత్త అసలు యూట్యూబ్లోనే లేదనమాట. ఆమె ఒక్క షార్ట్ వీడియో కూడా లేదు. మా అమ్మ అయినా వస్తూ ఉంటుంది, ఆమె అప్పుడప్పుడు vlog షూట్ చేస్తూ ఉంటాను, చూసుంటారు. మా అత్త ఇంతవరకు ఎప్పుడు నా వీడియోస్లో చూసుంటారు అనమాట. సో ఇంకైతే పాయసం కూడా చేస్తున్నాను. వడలకైతే ఇంకా ఇంట్లోనే పిండి అయితే రుబ్బేసాను అనమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అవైతే వేసి వడలేస్తున్నాను. మామూలుగా మునగాకు ఉంటే మునగాకు వేసి కూడా వడలు చేస్తాను. మునగాకు వేసి వడలు కూడా ఒకసారి చేశాను, దాన్ని కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. నన్ను ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అయితే ఆ వీడియోస్ చూసుంటారు. సో ఇంకైతే వడలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక పక్క మా బుడ్డోని చూసుకుంటా, ఇంకో పక్క వడలేస్తున్నాను. వాడిని చూసుకొని ఇక్కడ చూసిన లోపల తలకాయ అబ్బా నిజంగా డబుల్ పని అయిపోతుంది. చా ఈ ఇయర్ వాడిని స్కూల్లో కూడా జాయిన్ చేయాలనుకుంటున్నాము. అదంతా నెక్స్ట్ వచ్చే లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాలేండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు పిండి వంట అయితే చేసేద్దాము. యాక్చువల్లీ నేను ఈసారి సంక్రాంతికి పిండి వంటలు, అరిసెలు అవన్నీ చేద్దాం అనుకున్నా, బట్ నాకైతే కుదరలేదు. కుదరలేదంటే ఇంకా షాపింగ్ పనులు అవి ఇవి, నెక్స్ట్ ఇంకా మా బుడ్డోని పెట్టుకొని, అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే నేను ఒక్కదానే చేయాలి పిండి వంటలు, అవి నా ఒక్కదాని వల్లే కాదు కాబట్టి. సో ఈసారి అయితే పిండి వంటలు అయితే ఏం చేయలేదన్నమాట. బట్ నెక్స్ట్ టైం అయితే పిండి వంటలు చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇంకా వడలు పాయసం అయితే చేసేసాను అనమాట. ఇంక ఈరోజు అయితే ముద్దపప్పు, పాయసం, వడలు అయితే చేశాను. ఇంకా కొన్ని వంటలు అవుతున్నాయి అనమాట. అవిసాకు, గుమ్మడికాయ అవన్నీ చేస్తాను. సో ఫస్ట్ అయితే అవిసాకు చేసేసాను అండ్ నెక్స్ట్ గుమ్మడికాయ చేస్తున్నాను. నేను ప్రతిసారి అవిసాకు చేయడం మర్చిపోతాను అనమాట. ఎప్పుడు కరెక్ట్గా ఇయర్కి ఒకసారి అవిసాకు అయితే మామూలుగా పెద్దలకి పెట్టుకుంటామన్నప్పుడే చేస్తానన్నమాట. అది కూడా కొద్దిగా చేస్తాను, ఇంట్లో ఎవరు తినరని చెప్పి. సో అది ప్రతిసారి మర్చిపోతారు. మా అత్త చెప్తా ఉంటుంది ఇలా చేయి అలా చేయి అని చెప్పి. సో అవిసాకు గుమ్మడికాయ మాత్రం చేసేసాను అనమాట. నెక్స్ట్ ఒక పక్క వండుకుంటా, ఇంకో పక్క అయితే సామాన్లు కడిగేస్తాను. మళ్ళీ ఈవినింగ్ దాకా ఉంటే షింక్ నిండిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఒక పక్క వంట చేస్తే ఇంకో పక్క అయితే సామాన్లు కడిగేస్తాను. నెక్స్ట్ టమాటా అల్లం పచ్చడి చేస్తున్నాను అనమాట. అది మా మామకు చాలా ఇష్టము. సో ఆయన కోసం అయితే ఆ పచ్చడి చేస్తున్నాను. పొద్దున తలస్నానం చేసుకొచ్చేసినాను, ఇంకా జుట్టు కూడా ఆరబెట్టుకోలేదన్నమాట. ఇంకా టైం అయిపోతుంది, ట్వెల్వ్ లోపల పెట్టాలన్నారు. సో అందుకోసం ఫస్ట్ అయితే వంటలు అయిపోతే ఇంకా ప్రశాంతంగా ఏమైనా చూసుకుందాం అనుకున్నాను. సో అందుకోసం కొన్ని వంటలు అయిన తర్వాత బయటకు వచ్చి అయితే జడలుకుంటున్నాను అనమాట. నేను నా జుట్టుకి కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ ట్రై చేద్దాము అనుకుంటాను. లాస్ట్కి నాకు వచ్చేది చాలా తక్కువ హెయిర్ స్టైల్స్ వచ్చు. ఒకటి ఫ్రెంచ్ ప్లేట్ అండ్ నెక్స్ట్ ఇదే అనమాట. దాని మీద ఏ హెయిర్ స్టైల్స్ రావు.
కానీ కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ ట్రై చేయాలనిపిస్తుంది, బట్ ఎందుకులే లేనిపోని ప్రయోగాలు అని చెప్పి చేయడం అనమాట. సో ఇంకా మా బుడ్డోడికి అయితే రెడీ అవ్వాలి. ఇంట్లో అందరం రెడీ అయిపోయినాము ఎక్సెప్ట్ మా బుడ్డోడు తప్ప. సో ఇంకా వాడిని ఇప్పుడు స్నానం చెప్పి అనమాట. వాడికైతే వేడి నీళ్ళు పెట్టినాను. ఇంకా వేడి నీళ్ళు అయితే చేపించేద్దామని. ఫస్ట్ మా అత్త రాగానే వాడికి ఎవరో తెలియదు అనమాట. కాసేపు ఆగి కాల్ చేసుకొని అవ్వ అవ్వ అని చెప్పబోతున్నాడు. మామూలుగా అమ్మమ్మని అమ్మమ్మ అంటాడు కానీ నానమ్మ అనేది రావడం లేదు వాడికి. సో అందువల్ల అవ్వ అవ్వ అంటున్నాడు. సో అమ్మమ్మ అని మాత్రం బాగా క్లియర్గా అంటాడు అనమాట, అమ్మమ్మ అని చెప్పి. ఇంకైతే మా బుడ్డోడికి తలస్నానం చేపించేశారనమాట. ఇంకా రాగానే వానికి రెడీ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం మా బుడ్డోడికి పంచా షర్ట్ వేస్తున్నాను. ఈసారి ఖచ్చితంగా సంక్రాంతికి వాడికి పంచా షర్ట్ వేయాలనుకున్నాను అనమాట. ఎప్పటి నుంచి అది అనుకున్నాను, బట్ ఫెస్టివల్ రోజు ట్రెడిషనల్గా వేస్తే చాలా బాగుంటుందని చెప్పి ఇదైతే వేశాను. షాపింగ్కి వెళ్ళింది కూడా vlog షూట్ చేయలేకపోయాను, చెప్పా కదా ఫుల్ రష్ ఉండే. సో అందువల్ల షాపింగ్కి వెళ్ళింది కూడా vlog షూట్ చేయలేకపోయాను అనమాట. సో ఇంకా మా బుడ్డోడు కొద్దిగా షర్ట్ పెద్దదిగా అయినట్టు అనిపించింది, బట్ ఓకే పర్వాలేదు సెట్ అయిపోయింది. అండ్ పంచ ఉంది, చాలా క్యూట్గా ఉందన్నమాట. ఆ పంచ గట్టిగా ఒక పెద్ద టిష్యూ పేపర్ సైజులో ఉంది, చాలా పల్చగా అట్లుందనమాట, ఒక టిష్యూ పేపర్ లానే ఉంది. బట్ ఇంకా చిన్నపిల్లడి పంచలు పెద్దగా ఉండవు కదా, చిన్నపిల్లలానే ఉంటాయి. సో ఇంకా మా బుడ్డోడికి అయితే పంచ కూడా కట్టేశాను. వాడైతే ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట, వాడికి పంచ కట్టినామని చెప్పి. మామూలు ఎగ్జైట్మెంట్ కాదు వాడిది, నాకన్నా వాడికి ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది. నేనైతే ఫస్ట్ టైం పిల్లోడిని పంచలో చూస్తాం కదా అని ఎగ్జైట్ అవుతుంటే వాడు ఎప్పుడెప్పుడు పంచ కట్టుకుంటానా అని చెప్పి ఎగ్జైట్ అవుతున్నాడు. సూపర్గా ఉన్నాడు అనమాట. కొద్దిగా నామం కూడా పెట్టుంటాను కానీ నాకు పనులు ఉండడం వల్ల టైం అసలు నామం పెట్టాలా ఏం పెట్టాలని తెలియదు. ఫస్ట్ అయితే వాడిని రెడీ చేసి మళ్ళీ నేను వంటగదిలోకి వెళ్ళిపోయినాను అనమాట, కిచెన్ రూమ్లోకి. అంటే ఈరోజు చాలా వెరైటీస్ చేయాలి కదా. అండ్ ఈరోజు సాంబారు, పప్పు, ముద్దపప్పు, పప్పు ముద్దపప్పు అండ్ అలాగే ఇంకా తాలింపు, అవిసాకు, గుమ్మడికాయ తాలింపు అవన్నీ అయితే చేశాను. ఇంకో పక్క మాల అయితే రెడీ చేస్తున్నాను అనమాట మామూలుగా దేవుడికి వేయడానికి. సో ఇప్పుడైతే పచ్చడి, ముద్దపప్పు, గుమ్మడికాయ తాలింపు, అవిసాకు తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, సాంబారు, వడలు, అన్నము, పాయసం ఇవైతే చేశాను. ఇంకా చాలా చేద్దాం అనుకున్నా బట్ కుదరలేదు, నెక్స్ట్ టైం చేస్తాను. ఇది వచ్చి మా పెద్ద బావ అనమాట, అంటే మా ఆయన వాళ్ళ అన్న, పెద్ద అన్న. అండ్ కింద అయితే పీట వేద్దాం అనుకున్నాను, బట్ ఇక్కడ ప్లేస్ చాలడం లేదు. ఫస్ట్ అయితే కిచెన్ రూమ్లో కూలర్ ఉండేది కాదు, ముందు వీడియో చూసినట్టయితే. ఇప్పుడైతే కూలర్ పెట్టేసాం కదా, సో దానివల్ల స్పేషియస్గా లేదనమాట. లేకపోతే పీట పెట్టి పెడదాం అనుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే న్యూస్ పేపర్స్ వేసి అయితే దేవుడికి ఇచ్చి పెద్దలకి గుడ్లు పెట్టాల్సి వచ్చింది. సో ఇంకైతే మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మా అత్తని పిలుద్దాం అనుకున్నాము. అంటే ఆమె ఎక్కువసేపు నిల్చుకోలేదు, కొద్దిగా ఓల్డ్ పీపుల్ కదా. సో లాస్ట్లో ఇంకా ఆమె సాంబ్రాణి వేద్దాం అన్నప్పుడు పిలుద్దామని ఆమె అయితే లాస్ట్లో పిలుద్దాం అనుకున్నాను. మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా మామూలుగా అన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను. లాస్ట్లో మునక్కాయలు కేజీ ఫోర్ హండ్రెడ్ అంట. హైలైట్ ఏంటంటే కేజీ ఫోర్ హండ్రెడ్ అన్నప్పుడు కూడా ఏం అనిపించలేదు. ఒక సన్న కాయ ఎత్తుకున్నాను అనమాట. లైక్ అది ఎంత ఉందంటే కట్టుకు మన అరచేయి అంతే ఉంది, దాంట్లో కొద్దిగా పొడుగు ఉంటుంది. అంటే ఆ కాయ ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాడు వాడు. నాకు అర్థం కాలేదు ఇది అసలు మునక్కాయ ఎలా అని కూడా లేదు, ఏదో కరివేపాకు కర్ర పట్టుకుంటాం కదా ఆ టైప్లో ఉంది. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు అదొక షాక్ అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మేమైతే ఐదుగురికి పెట్టుకుంటున్నాము. సో పాలకవా, మురుకులు ఇంకా అవైతే బయట తెప్పించేసాను. చెప్పా కదా పిండి వంటలు లాంటివి ఏం చేయలేదని చెప్పి. సో దానివల్ల బయట అయితే తెప్పించేసాను. పిండి వంటలు చేద్దాం అనుకున్నా ఇంకా అంత టైం కుదరలేదు. సో ఇంకైతే మామూలుగా నేను చేసిన వాటి వెరైటీస్లోనే అయితే చేసేసాను.
అండ్ ఇప్పుడు కొద్దిగా వైట్ రైస్ సాంబార్ వేసి పెట్టేస్తున్నాము. మా అత్త కోసం ఒక చైర్ వేసాను అనమాట, స్టూల్ అక్కడ వేసి అక్కడైతే కూర్చోబెట్టాను. సో ఆమె కూర్చొని చూస్తుందని చెప్పి. అండ్ ఇప్పుడైతే నేనైతే అన్నీ సర్దుతాను అనమాట. మా ఆయన్ని కూర్చోబెట్టేసాను, ఆయన అయితే నీట్గా పరుస్తాడని చెప్పి. అరిటాకులు చాలా పెద్ద అరిటాకులు వచ్చాయి, అరిటాకులు కూడా. సో వాటినైతే కొన్ని కట్ చేయాల్సి అని కూడా కట్ చేయాల్సి వచ్చింది. అండ్ సంక్రాంతి vlog అయితే కొద్దిగా లేట్గా అప్లోడ్ అవుతుంది. ఆ రోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నా, బట్ కొద్దిగా వర్క్ ఉండడం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. బట్ ఫైనల్గా అయితే ఈరోజు సంక్రాంతి vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టడం లేదు. సో మర్చిపోకుండా లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా వ్యూస్ చాలామంది చూస్తున్నారు, బట్ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదనమాట. సో తప్పకుండా లైక్ అయితే కొట్టండి మన వీడియోకి. ఇంకైతే సాంబ్రాణి అయితే వేసేస్తున్నాం అనమాట. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఇంకా మా అత్తకి వేపియాలి ఫస్ట్, పెద్ద ఆమె ఆమె కదా, సో ఫస్ట్ ఆమె చేత వేపియాలా. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గర దీపం పెట్టేసాము. ట్వెల్వ్ అయిపోతుంది, టెన్షన్ టెన్షన్కి అయితే బాగానే చేసాము. ట్వెల్వ్ లోపల పెట్టుకోవాలి అని చెప్తున్నారనమాట పెద్దకి గుడ్డలు. సో అందుకోసం ట్వెల్వ్కి ముందే పెట్టేసుకోవాలి అనుకుంటున్నాము. ఇంకా అయితే హారతి కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. మా బుడ్డోడు హారతి ఇస్తున్నా ఇప్పుడు ఏ మధ్య చేస్తా గోవిందా గోవిందా అని ఎత్తుకుంటున్నాడు వాడు. మీరు తిరుమలకి వెళ్తే చూడాలా, నిజంగా ఒక వర్గాన్ని నడిపిస్తాడు వాడు. గోవిందా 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 అని అరుస్తానే ఉంటాడు, అసలు వాడిని పట్టలేము. అదొక విచిత్రంగా అసలు చాలా బాగుంటుంది అనమాట. ఈసారి ఎప్పుడైనా వాడు వచ్చేటప్పుడు నేను షార్ట్ వీడియో షూట్ చేస్తానండి, చూపించే ఉంటాను, బట్ అంతగా నోటీసబుల్గా ఉండుండదు. బట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా బాగా చూపిస్తానండి. అండ్ ఈ కూలర్ పెట్టడం వల్ల ఈ వంటగదిలో స్పేస్ కొద్దిగా తక్కువ అయినట్టు అనిపిస్తుంది. లేకపోతే ముందు కిచెన్ రూమ్లో స్పేస్ చాలా ఎక్కువ ఉండేది. ఎస్పెషల్ ఇప్పుడు పెట్టినట్టున్నాము, లేకపోతే మేము ముందే ఇక్కడ వేయినప్పుడు కూలర్ బయట పెట్టేస్తుంటే బాగుండేది అని అనుకుంటున్నాను. ఇంకైతే సాంప్రదాయం అయితే వేసేస్తున్నాము. ఫస్ట్ మా అత్త వేసింది, తర్వాత మా ఆయన వేసాడు, తర్వాత నేను, తర్వాత నా పెద్ద అబ్బాయి, తర్వాత మా పాప, తర్వాత మా బుడ్డోడు, ఐదుగురం అయితే వేసేసామన్నమాట. సో ఇంకా ఫైనల్గా సాంబ్రాణి అయితే వేసేసి ఇంకా మా అత్త కాలు అయితే మొక్కుంటున్నాము. ఆమె కాడైతే కొన్ని అక్షంతలు ఇచ్చి మొక్కించుకుంటున్నాం అనమాట. అంటే ఎంతైనా పెద్ద కదా, సో అందుకోసం మా బుడ్డోడు అయితే వాడు అందరు మొక్కేసుకుంటారు కదా, మళ్ళీ రివర్స్ వాడి కాళ్ళు మొక్కండి అని చెప్పి కూర్చుంటాడు అనమాట. ఇంకా చిన్నపిల్లడు కదా, కాళ్ళు అట్లాంటి మొక్కేయలేదు కానీ ఊరికే మొక్కినట్టు నేల పట్టుకుంటాము, చిన్నపిల్లడు కదా మొక్కకూడదు కాబట్టి. సో ఇంకా మా ఆయన కూడా వాళ్ళ అమ్మ కాళ్ళు అయితే మొక్కుంటున్నాడు. వాళ్ళ అమ్మ రాగానే ముదిగారం వచ్చేసింది అనమాట. అసలు ఈరోజు మొత్తం పడుకొని పని చేయకుండా కూర్చున్నాడు. మామూలుగా అయితే హెల్ప్ చేసేవాడు. ఈరోజు వాళ్ళ అమ్మ వచ్చింది కదా, వాళ్ళ అమ్మ వచ్చింది దాని ప్రేమతో ఆయన కూర్చొని మా చేత అన్నీ చేయించుకున్నాడు అనమాట. సో రోజు అన్నీ నేనే నేనే లేండి చేసేయండి, కానీ మామూలుగా ఏదో హెల్ప్ చేస్తాడు. ఈరోజు వాళ్ళ అమ్మ వచ్చింది కాబట్టి ఆయన ఆనందంతో కూర్చొని ఏం చేయలేదు. ఇంకైతే పైన కాకి పెట్టడానికి కొద్దిగా తీసుకెళ్ళాను, మా ఆయన పెట్టేసి వచ్చారులేండి. అండ్ నెక్స్ట్ ఇంకా అందరం అయితే ఐదు అరిటాకులు అని చెప్పా కదా, అరిటాకులు ఒక్కొక్కరం తీసుకొని అయితే తినేసాము. ఈరోజు అన్ని టేస్ట్ చాలా బాగా వచ్చాయి. అండ్ మా చెల్లి నా బర్త్డే గిఫ్ట్గా ముక్కు పుడక ఒకటి తెచ్చిందని చెప్పా కదా, సో అదైతే ఈరోజు ట్రై చేస్తున్నాను. చాలా బాగుంది కానీ పెద్దదైపోయింది కదా, సో దానివల్ల ముక్కు లోపలికి దిగడం లేదు. నాది హోల్ చిన్నదిగా ఉంది, ఈ ముక్కు పుడక మరేమో చాలా పెద్దదిగా ఉంది, సో దానివల్ల అది ఇరుక్కుపోతుంది అనమాట. బట్ ఎనీవేస్ వేసేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్గా ఉందో, తీసేటప్పుడు అంత పెయిన్గా ఉన్నింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం. Okay, bye bye, see you next.